ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు కానీ ఈ తేదీల్లో కానీ పుట్టారా? దూకుడు స్వభావం కలిగిన వారిగా ఈ తేదీల్లో పుట్టిన వారైతే ఉంటారు. ఇందులో కానీ మీరున్నారేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఈ సంఖ్యాశాస్త్రం ప్రకారం ఈ తేదీల్లో కానీ మీరు కానీ పుట్టి ఉంటే మీరు ఖచ్చితంగా దూకుడు స్వభావం కలిగి ఉంటారు. అయితే ఇందులో తొమ్మిది సంఖ్య గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఈ వీడియోలో. ఈ తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు అంటే ఇలా తొమ్మిది ప్లస్ తొమ్మిది ప్లస్ అలా మనం దాన్ని ప్లస్ చేసుకుంటూ వెళితే ఏ డేట్స్ అయితే వస్తాయో ఆ డేట్లు కూడా మనం లెక్క వేసుకోవచ్చు. అంటే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఇలా మనం లెక్కలుగా తీసుకోవచ్చు. అందులో ఈ సంఖ్యాశాస్త్ర ప్రకారం తొమ్మిది సంఖ్యకు సంబంధించిన విషయం మాట ఇది. ఈ సంఖ్యకు ఈ సంఖ్యకు అంగారకుడు ప్రభావం ఉంటుంది. అంగారకుడు శక్తి, ధైర్యం, క్రమశిక్షణ, ఉత్సాహానికి ప్రాతినిధ్యం. ఈ సంఖ్య ఉన్నవారు ఎప్పుడూ చురుకుగా ఉంటారు. ఏదైనా కొత్తగా చేయాలన్న ఆలోచన ఉంటుంది. పైగా ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి తమ శక్తిని పూర్తిగా వినియోగిస్తారు. తొమ్మిదవ సంఖ్య కలిగిన వారు సహజంగా నాయకులు. వీరికి నిర్ణయాలు తీసుకోవడంలో భయం అయితే ఉండదు. ఏ విషయమైనా ధైర్యంగా ముందుకు వెళ్లి తాము చేయాల్సింది చేస్తారు. ఇతరుల బాధలు చూసినప్పుడు వెనక్కి తగ్గరు. వీరికి సహాయం చేయడంలో సంతృప్తి ఉంటుంది. తమ వ్యక్తిత్వంతో మాత్రమే కాకుండా ప్రవర్తనతో ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. ఇలాంటి వ్యక్తులు సమాజంలో సానుకూల మార్పు కోసం పనిచేయాలన్న సంకల్పంతో ముందడుగు వేస్తారు. ఈ సంఖ్యలో పుట్టిన వారు ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు. ఎవరికైనా మనస్ఫూర్తిగా ఎవరినైనా మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు. ప్రేమలో ఆడంబరం, ప్రదర్శన ఉండదు. మనసులో ఉన్నది చెప్పడం వీరి స్వభావం. ఒక్కసారి ఇవే ఒక్కసారి ఏ వ్యక్తి అయినా తమ జీవితంలోకి అంగీకరిస్తే వారి పట్ల పూర్తి బాధ్యతతో ఉంటారు. ఈ ప్రేమ స్థిరంగా ఉంటుంది. స్వార్థం లేకుండా అంకిత భావంతో ఉంటారు. ఇక తొమ్మిదవ సంఖ్య కలిగిన వారికి ఉద్యోగ విషయంలో ప్రత్యేక ఆరాటం ఉంటుంది. తాము ఎంచుకున్న రంగంలో అత్యుత్తమంగా రాణించాలని భావిస్తారు. కష్టపడతారు. ఏదైనా కొత్తగా చేయాలన్న తపన వీరికి చిన్ననాటి నుంచే అనిపిస్తుంది. వీరి వైద్య రంగం, పోలీస్ శాఖ, ఉపాధ్యాయ వృత్తి, క్రీడలు, సామాజిక సేవా రంగాల్లో ఉత్తమంగా రాణించగలరు. వీరికి శారీరక బలం, మానసిక ధైర్యం రెండు సమపాలల్లో ఉంటాయి. ఇది వారికి ఎదుగుదలలో ఎంతో ఉపయోగపడుతుంది. ఇక ఈ సంఖ్య చెందిన వారు తమ వల్ల ఇతరులకు మేలు జరగాలన్న ఆలోచనతో ముందుకు వెళ్తారు.
కుటుంబానికి మిత్రులకు అండగా నిలవడంలో వీరు ముందుంటారు. సహాయం చేయాలనే ఉద్దేశం వల్లే వీరు వైద్య వృత్తులు ఎక్కువగా కనిపిస్తారు. ఎవరి బాధనైనా తమ బాధగా భావించి సహాయం చేయడంలో ముందుంటారు. తొమ్మిదో సంఖ్య వారు శక్తివంతంగా ఏ పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కొనగల వ్యక్తులు. ప్రేమ, సహాయం, సేవ అనే మూడు లక్షణాలతో జీవితాన్ని తీర్చిదిద్దుతారు. ఈ సంఖ్య వారికి ప్రత్యేకతను ఇస్తుంది. మనిషిగా మాత్రమే కాకుండా సమాజంలో మార్పు తేవాలన్న లక్ష్యంతో ముందుకు వెళతారు. సో మీరు కానీ తొమ్మిదవ తారీఖున కానీ పుట్టి ఉంటే, మీ డేట్ ఆఫ్ బర్త్ తొమ్మిదిని కానీ ఉంటే మీరు ఈ లక్షణాలు కలిగి ఉంటారు. ఎందుకంటే మంచి లక్షణాలు ఇందులో మీరు కానీ ఉంటే, అంటే ఈ సంఖ్యాశాస్త్ర ప్రకారం మీకు hats off. Thank you, thank you for watching.